Hi viewers, ఇది బిగ్ బ్రేకింగ్, బట్ చాలామందికి తెలిసో తెలియకో దీన్ని స్కిప్ చేస్తారు. ఖచ్చితంగా చూడండి. నేను ఏపీలో జగన్కి వ్యతిరేకం, ఇక్కడ Revanth Reddyకి ఫేవర్ అని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. నేను అక్కడైనా ఎక్కడైనా ఉన్న విషయాన్ని చెప్తూ ఉన్నా, అది మీకు అర్థం కావట్లేదు. అర్థమైన వాళ్ళు వదిలేస్తారు సార్, మీరు అవతల పట్టించుకోద్దు అన్నారు. సో ఇప్పుడు Revanth Reddy గారికి సంబంధించి కూడా ఆయన మంచి చేస్తే మంచి అని అంటున్నాం. ఈరోజు ఆయన ప్రభుత్వం వల్ల ఒక ఘోర తప్పిదం జరగబోయింది. అదృష్టం కొద్దీ బతికిపోయింది ఒక ఆడ మనిషి. మన సికింద్రాబాద్ దాటిన తర్వాత కార్ఖానా, కార్ఖానా తిరుమలగిరి, తిరుమలగిరి తర్వాత వచ్చేసి లోతుకుంట వస్తుంది. ఈ లోతుకుంట దగ్గర, లోతుకుంట నుంచి ఇటు రిటర్న్ ఒక బస్సు వస్తుంది. అక్కడ పైన రైలు వెళ్తుంది, కింద బ్రిడ్జ్, అంటే బ్రిడ్జ్ కింద నుంచి, సారీ పైన రైలు పట్టాలంటే దాని కింద నుంచి బస్సు వెళ్తుంది. అక్కడ బస్ స్టాప్ ఉంటుంది లోతుకుంట. బస్సు ఆగింది, బస్సు ఎక్కాలి. నేను వెనకాల అటాచ్ చేస్తుంటే నాకు తెలిసి మీలో చాలామంది వీడియో కూడా చూసుంటారు. బస్సు మొత్తం ఫుల్ రష్. నిజంగా అనకూడదు కానీ ఆడవారైనా మగవారైనా కొంచెం ఇది పెట్టి ఆలోచించండి. ప్రాణాలు ముఖ్యం, డబ్బు ముఖ్యమే కాదంట్లా, దానికన్నా విలువైన ప్రాణాలు. అరే ఎంత ఉచిత ప్రయాణం అన్నా సరే ఇంతమంది కుప్పల కుప్పల ఆడవాళ్ళు మరి ఎక్కడి నుంచి వస్తున్నా అర్థం కావట్లేదు నాకైతే ఈ బస్సుల్లో. సరే మామూలుగానే మార్నింగ్ టైం ఆఫీస్ టైమ్స్లో పాపం ఏ మాట కామాట ఆఫీస్ టైమింగ్స్లో ఆడవారు కానీ మగవారు కానీ గతంలో కూడా ఇంతే ఫుల్ రష్ అయితే ఉండేది బస్సుల్లో, ఎందుకంటే మెట్రో రూట్ లేదు కాబట్టి. సో ఈరోజు అలానో లేదన్నప్పుడు ఉచిత ప్రయాణం వచ్చారో మనకు తెలియదు. మొత్తానికైతే ఆ బస్సుల్లో కిక్కిరిసి పేరు ఆడవాళ్ళు ఆ ఫ్రంట్ ఆ ఫుట్ బోర్డు మీద కూడా ఉన్నారు. ఈలోపు బస్సు కదలబోతుంది, ఈలోపు మరలా ఒక ఆమె ఎక్కబోయింది. అంటే ఖాళీ లేదు, కింద పడింది. ఫ్రంట్ వీల్ ఎక్కిందా నీకు ఏమైనా ఉందా? ఇమీడియట్గా ఆమె పడి పడగానే అరిచారు. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బ్రేక్ వేసారండి బస్సు డ్రైవర్. నేను ఎప్పుడు ఆర్టీసీ బస్సులోనే జర్నీ చేస్తా, నేను గతంలో కూడా మీకు చెప్పున్నా. ఎందుకంటే ఆర్టీసీ బస్సు డ్రైవర్ల యొక్క స్కిల్స్ సూపర్బ్ అనమాట. అసలు చాలా చాలా జాగ్రత్తగా ఉంటారు వాళ్ళు. ఎక్కడో ఇంకా zero point zero zero one percent negligence వల్ల ప్రమాదాలు జరుగుతాయి అంట ఆర్టీసీ బస్సుల వల్ల. మ్యాక్సిమం ఆర్టీసీ బస్సులతో ప్రమాదాలు జరగవు, వాళ్ళు అంత కేర్ఫుల్గా ఉంటారు. ఇప్పుడు అతను ఇమీడియట్ బ్రేక్ వేశాడు. బ్రేక్ వేయటం లేట్ అయినా, బ్రేక్ వేయకుండా అలాగే పానిచ్చినా ఒక మనిషి చనిపోయేవారు. సో ఇప్పుడు అర్థమవుతుందా? మొదటి నుంచి కూడా నేను మొత్తుకుంటుంది ఇదే సార్, ఆడవారికి బస్సులో ఉచిత ప్రయాణం అన్నారు సరే, బస్సుల సంఖ్య పెంచారా మీరు? మామూలుగానే ఉన్న బస్సులు సరిపోక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, నించోనో ఫుట్ బోర్డ్ చేసి వెళ్తున్నారు.
మరి ఉచిత ప్రయాణం అన్నప్పుడు రెండింతలు మూడింతలు వస్తున్నారు ఆడవాళ్ళు ప్రయాణం చేయడానికి. మగవాళ్ళకి సీట్లు ఉంటలా, సరే అది వదిలేద్దాం. మరి ఆడవాళ్ళకైనా సీట్లు లేకపోయినా మరి అంతమంది వస్తున్నప్పుడు బస్సుల సంఖ్య పెంచాలి కదా. మొన్న ఎనభై ఐదు బస్సులు ఏమో తీసుకొచ్చున్నారు. అందులో పది బస్సులు వచ్చేసి శ్రీశైలం తిప్పడానికి హైదరాబాద్ నుంచి ఏసీ బస్సులు, డెబ్బై ఐదు వచ్చేసి నార్మల్ బస్సులు. ఆ తర్వాత మొన్న ఆ మధ్య వచ్చి వంద బస్సులు ఏమో తీసుకున్నారు. రోజు ప్రయాణించేది లక్షల్లో ఉంటే జనాలు, అది వచ్చేసి ఇప్పుడు ఏకంగా రెండింతలు మూడింతలు పెరిగితే మీ బస్సుల సంఖ్య అలాగే ఉంచి మహా కొత్త కొంటే వందో ఇరవై పదో లేదన్నప్పుడు వంద రెండు వందలు కొంటే ఏం సరిపోతాయి? కనీసం కనీసం ఒక వెయ్యి రెండు వేల బస్సులను కొనాలిగా. బస్సు వచ్చేసి ఒక యాభై లక్షలు అనుకుందామండి, యాభై లక్షలు. సో అప్పుడు వంద బస్సులు అంటే అప్పుడు ఎంత? యాభై కోట్ల అంతే. వంద బస్సులు అంటే అప్పుడు వచ్చి యాభై కోట్లు. సో వెయ్యి బస్సులు అంటే అప్పుడు ఎంత? ఐదు వందల కోట్లు. సో ఐదు వందల కోట్లు పెట్టి బస్సులు పర్చేస్ చేయండి, మహా అయితే కొంచెం అటు ఇటు. సో మీరు బస్సుల సంఖ్య పెంచేంత వరకు ఉచిత ప్రయాణాన్ని ఆపేసేయండి. Then అప్పుడు డబ్బులు పెట్టి ఎక్కడ తీసుకుంటారు, అవసరం ఉన్న వాళ్ళే వస్తారు. లేదు ఉచిత ప్రయాణాన్ని కంటిన్యూ చేసేటట్టయితే ఇమీడియట్గా బస్సుల సంఖ్యను పెంచండి. అదర్వైజ్ మీ ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది, అనవసరంగా అవసరం ప్రాణాలు కూడా పోతాయి. It's my sincere request.